వైసీపీకి పెద్ద కష్టమే వచ్చి పడింది. ఇప్పుడు కాదు, ఏడాదిన్నరగా ప్రతిపక్షంలోకి రావడమే పెద్ద కష్టం, అధికారం కోల్పోవడమే పెద్ద కష్టం, 151 స్థానాల నుంచి 11 స్థానాలకి పడిపోవడమే అతి పెద్ద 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 కష్టం. దాని నుంచి కోలుకోవాలంటే 5 ఏళ్ల తర్వాత మళ్ళీ విజయం సాధించాలి అంటే ఇంకా 3.5 ఏళ్ళు ఎదురు చూడాలి. ఈ 3.5 ఏళ్ల పాటు ప్రతిపక్షంలో ఉంటూ ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ ఎన్నో బాధలను ఎన్నో ఒత్తిళ్లకు తలగ్గుతూ ముందుకెళ్ళాలి. అలా వెళ్తేనే రాజకీయ పార్టీ సక్సెస్ అవుతుంది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా సక్సెస్ వస్తుంది అనేది ఒక విశ్వాసం. అలాగే వెళ్తున్నారు. ఈ కష్టాలు ఏ రకంగా ఉన్నాయి? అరెస్టుల దగ్గర నుంచి ఫేస్బుక్లో పోస్టులు పెడితే అరెస్టులు, మీడియాలో ఏమన్నా మాట్లాడితే అరెస్టులు, లేనిపోని కేసులు, అవినీతి కేసులు, మద్యం కుంభకోణాలు, లేదంటే ఆస్తులు స్వాధీనాలు, అక్రమాలు, ఒకటి రెండు కాదు. ఏ రూపంలో ఏ రోజు ఏ నాయకుడు అరెస్ట్ అవుతారో వాళ్ళకే తెలియదు. బిక్కు బిక్కుమంటూ ఏదో రకంగా ఏడాదిన్నర గడిపేశారు. ఇంకా ఇలాగే 3.5 ఏళ్ళు గడపాలి. 3.5 ఏళ్ల తర్వాత అధికారంలోకి వస్తే ఓకే, రాకపోతే ఈ పరిస్థితి ఇంకా సీరియస్గా ఉంటుందనేది వాళ్ళకు కూడా తెలుసు. అందుకే జాగ్రత్త పడేవాళ్ళు జాగ్రత్త పడుతున్నారు, లేదు మళ్ళీ Jagan అధికారంలోకి వస్తాడని నమ్మేవాళ్ళు Jagan వెంట ఉంటున్నారు, వస్తాడో రాడో అనే అనుమానం ఉన్న వాళ్ళు సైలెంట్గా ఉంటున్నారు, ఇక రాడు అనుకునే వాళ్ళు పార్టీకి గుడ్ బై చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళకి ఎన్నో పరీక్షలు ఎదురవుతున్నాయి. ఇప్పుడు జోగి రమేష్ ఆ పరీక్షలో చాలా సీరియస్గా ప్రయత్నం అయితే చేస్తున్నారు ప్రజలు మనసు గెలవడానికి. ఇక్కడ ఎలాంటి పరీక్ష వచ్చినా ప్రజల దగ్గరే గెలవాలి, ప్రజల్లో గెలవాలి. ప్రజల్లో గెలవగలిగితేనే రేపొద్దున్న అధికారం వస్తుంది, లేదంటే కష్టం. ఇప్పుడు జోగి రమేష్ ముందు ఆ కష్టం అయితే ఉంది, కనిపిస్తుంది. అందుకే ఆయన చేతిలో దీపం పెట్టుకొని ప్రమాణాలు చేస్తున్నారు, లై డిటెక్టర్ టెస్ట్కి రెడీ అంటున్నారు, నార్కో అనాలిసిస్ టెస్ట్కి రెడీ అంటున్నారు. కానీ అవన్నీ కోర్టులో ఒప్పుకోవాలి, కోర్టులో ఒప్పుకుంటే కానీ చేయరు, కోర్టుకు వెళ్ళాలి, ప్రజల్లో మాట్లాడితే కుదరదు. ఏది ఏమైనా వైసీపీకి ఎంత పెద్ద కష్టం ఏంటి అనే చర్చ అయితే మొదలైంది.